ఇందుకూరుపేట మండలం గంగపట్నం గ్రామంలోని చాముండేశ్వరి ఆలయానికి వెళ్లే ప్రధాన రహదారిలో వీధి లైట్లు లేకపోవడంతో విద్యార్థినులు, మహిళలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని మండల బీజేపీ ఉపాధ్యక్షులు కేతిరెడ్డి అవినాష్ రెడ్డి తెలిపారు. అదేవిధంగా గ్రామంలో కుక్కల బెడద అధికంగా ఉందని, పిల్లలపై దాడి చేస్తున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ మేరకు ఆయన స్థానిక త‌హ‌సీల్దార్ కార్యాలయంలో జరిగిన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో త‌హ‌సీల్దార్ కృష్ణప్రసాద్, ఎంపీడీఓ నాగేంద్రబాబులకు వినతి పత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా అవినాష్ రెడ్డి మీడియాతో మాట్లాడారు. ఎన్నికల సమయంలో ఈ సమస్యలన్నీ ప్రశాంతరెడ్డికి విన్నవించుకున్నామని గుర్తు చేశారు. వెంటనే ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి, సంబంధిత అధికారులు స్పందించి పై సమస్యల్ని పరిష్కరించాలని కోరుతున్నారు.
నమస్కారం, నా పేరు అవినాష్ రెడ్డి కేతిరెడ్డి, ఇందుకూరుపేట మండల భారతీయ జనతా పార్టీ ఉపాధ్యక్షుడిని. ఇప్పుడు మన ఎంపీడీఓ గారికి ఒక వినతిపత్రం ఇవ్వడం జరిగింది. గంగపట్నం గ్రామంలో అమ్మవారి గుడికి వెళ్ళే స్ట్రీట్ రోడ్ అయిన మెయిన్ రోడ్లో ఈదులు స్ట్రీట్ లైట్లు లేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. దానికి స్ట్రీట్ లైట్లు ఏమని మన ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని ప్రచారంకి వచ్చినప్పుడు కూడా మేము గంగపట్నం గ్రామంలో కలిసి చెప్పడం జరిగింది. అప్పుడు చేస్తామని చెప్పి హామీ కూడా ఇవ్వడం జరిగింది. కానీ ఇంతవరకు దాని మీద అధికారులు ఎటువంటి చర్య తీసుకోలేదు కాబట్టి ఎంపీడీఓ గారికి ఈరోజు వినతిపత్రం ఇచ్చి తెలియజేయడం జరిగింది.
అక్కడ ఏం జరుగుతుంది?
ఇక్కడ స్ట్రీట్ లైట్స్ లేని దానివల్ల కొంతమంది పిల్లలు డ్రింక్ చేసి ట్యూషన్ పిల్లలు ఏంటంటే night time 10th class 8th standard చదివే పిల్లలు ఇళ్ళకి వెళ్ళేటప్పుడు కొంతమంది డ్రింక్ చేసి వాళ్ళని హరాస్ చేస్తూ ఉన్నారు. అది కాకుండా అక్కడ పాములు అలాంటివి తిరుగుతూ ఉంటే పెద్దవాళ్ళు, చిన్నపిల్లలు కొంచెం ఇబ్బంది పడుతున్నారు. అందువల్ల దానికి
ఇంకొకటి చెప్తున్నా.
ఇందుకూరుపేట మండలంలో ఈది కుక్కలు ఎక్కువైన దానివల్ల కొమరిక, ఇందుకూరుపేట మండలంలోని కొత్తూరు గ్రామంలో పిల్లల్ని ట్యూషన్ నుంచి వెళ్ళే వాళ్ళ పిల్లల్ని కుక్కలు కొంచెం కరుస్తూ ఉన్నాయి. అది కాకుండా కొత్తూరు గ్రామంలో ఈ మధ్య ఒక 2-3 రోజుల క్రితం కొన్ని కుక్కలు పిల్లల్ని కరిచిన దానివల్ల కొంత ఇందుకూరు మండలంలో ఉన్న పిహెచ్సిలో ట్రీట్మెంట్ కూడా తీసుకున్నారు. ఆ ఒక విషయం మీద ఎంపీడీఓ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది.
Hi Nellore, please subscribe to N3 TV.
NL hospitals అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.